Meenakshi Chaudhary ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేరు. తెలుగు, తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తోంది మీనాక్షి. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఇచ్చట వాహనంలో నిలుపరాదుతో తెలుగు తెరకి ఎంట్రీ ఇచ్చిన ఆమె రీసెంట్గా లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతో సక్సెస్ అందుకొని స్టార్ హీరోయిన్ రేస్లోకి వచ్చేసింది. అయితే మీనాక్షి లవ్ లైఫ్ గురించి గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. తను నటించిన మొదటి సినిమా ఇచ్చట వాహనంలో నిలుపరాదులో హీరోగా నటించిన సుశాంత్ని ఆమె పెళ్లి చేసుకోబోతున్నట్లు చాలా కథనాలు కూడా వచ్చాయి. ఆ వార్తల్ని ఆమె ఖండించినప్పటికీ ఇద్దరు ఒకరి సినిమాలపై ఒకరు సోషల్ మీడియా వేదికగానే స్పందించుకోవడం విశేషం. అయితే ఈ మార్చ్ ఎయిటీన్త్న సుశాంత్ తన ముప్పై తొమ్మిదవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. సుశాంత్ బర్త్డే రోజున మీనాక్షి చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. సుశాంత్ నెక్స్ట్ ప్రాజెక్ట్ కి సంబంధించిన ఫస్ట్ లుక్ ఫోటోని షేర్ చేస్తూ "Happy birthday Sushanth, this look so cool" అంటూ పోస్ట్ చేసింది మీనాక్షి. దానికి సుశాంత్ "thank you MC" అంటూ రిప్లై ఇచ్చారు. ఈ పోస్ట్ చూసిన వారు ఇంత సక్సెస్ వచ్చాక కూడా ఫస్ట్ హీరోని గుర్తుపెట్టుకుని పోస్ట్ చేసిందా, లేక నిజంగానే వీరిద్దరూ ప్రేమలో ఉన్నారా అని చర్చించుకుంటున్నారు. మొత్తానికి మీనాక్షి, సుశాంత్లు మరోసారి నెట్టింట్ల వార్తల్లో నిలిచారు.